ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఉత్పత్తి ప్రకరణము 52వ సర్గము చదవండి.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. రామ, ఇట లీల శ్వాసమాత్ర వశిష్ఠుడును మూర్ఛితుడును నగు భర్తను గాంచి సరస్వతీదేవితో ఇట్లనియను: అంబా, నా భర్త ఇప్పుడు ప్రాణమును పరిత్యజింపనున్నాడు.
ఓం. శ్రీ సరస్వతీదేవి ఉవాచ. నీవు గాంచిన ఈ అద్భుత సంగ్రామము, రాష్ట్ర విప్లవము మున్నగునవి వాస్తవములు కావు. ఈ స్వప్న జగత్తున స్థిరమగునదేదీను లేదు. నీ భర్త యొక్క ఈ రాజ్యము పద్మగృహాకాశమునను అయది వశిష్ఠ గృహాకాశమునను వెలయుచున్నది.
వశిష్ఠ బ్రాహ్మణుని శవమున్న చోటనే పద్ముని సంకల్ప జగత్తును, మరల అచ్చోటనే విదూరధుని బ్రహ్మాండమును ఉన్నవి. నీవు, నేను, ఈ లీల, విదూరథుడును, సాగరయుతమగు అవనీ మండలము మున్నగునవన్నీయు గిరిగ్రామ గృహాకాశముననే వెలయుచున్నవి.
స్వీయమగు ఆత్మయే ఒక్కొక్కప్పుడు వ్యర్థముగా ప్రకాశించుచుండును, మరొకప్పుడు ఎచ్చోటను ప్రకాశమునందదు. ఈ ఆత్మయే ఉత్పత్తి వినాశరహితమగు ఆత్మయని గ్రహింపుము. ఆ ఆత్మయే మండపాంతర గృహమున ఉదయించినది.
ఆ మండపద్వయ మధ్యమునున్న ఆకాశము పైన జరిగిన కార్యములకు కారణమైనను శూన్యమే. జగత్తు వాస్తవమునకు లేదు, అయ్యేది భ్రమయే.
భ్రమను కాంచువాడే లేకున్నా మరల భ్రమ విషయకమగు భ్రమ ఎట్లు కలుగగలదు? అందువలన భ్రమకు సత్తయే లేదు. కేవలము ఆ ఉత్పత్తి రహితమగు పరమపదము ఒక్కటియే ఉన్నది.
ద్రష్టృ వ్యాపార ఫలాధారమే దృశ్యము. ద్రష్ట తన యందే కార్యమును కర్తృ కర్మ అవిరోధ కారణమున కల్పించుకొనజాలడు. అందువలన ద్రష్టృ దృశ్యముల అభావము సహజముగానే సిద్ధించుచున్నది.
జనన మరణరహితమును, స్వయం ప్రకాశమును, శాంతమును, ఆద్యమును, అనామయమును అగునదే పరమపదమని గ్రహింపుము.
ఆ మండప గృహవాసులగు జనుల ఆత్మ వారి వారి స్వభావమును అనుసరించియే స్ఫురించినది. వారి వారికి అనుకూలమగు స్థితి అందే సంచరించుచున్నారు.
దాని యందు జగత్తు గాని సృష్టి కాని తత్వజ్ఞులచే అనుభవింపబడుటలేదు. అందువలన జగత్తు అజమును ఆకాశ స్వరూపమును అగు పరబ్రహ్మము కంటే అన్యము కాదు.
దృశ్యములగు మేర్వాది గిరులన్నీయు అజ్ఞానము నుండి ఏ విజృంభించినవి. స్వప్నదృష్ట మహానగరము వాస్తవమునకు కుడ్యరహితమైనట్లు ఇవన్నీయును శూన్యాత్మకములే.
మనుజుల కంఠహృదయ మధ్య పరిమితమగు ఆకాశమున ఆత్మ చైతన్యము పర్వతమయమగు జగత్తును కాంచుచున్నది.
అట్లే అణుపరిమితమగు చోట కూడా నానాకారములగు జగత్తు అరటి సొరగుల వలె ఇమిడియున్నది.
స్వప్నపురముల వలె చిదణువున ఈ జగత్తులిమిడియున్నవి. ఆ జగత్తున మరల చిదణువును, చిదణువున ఇంకొక జగత్తును ఇమిడియున్నవి.
ఇట్టి జగత్తులలో ఒకటి అగు ఈ జగత్తున పద్ముని శవమున్నది. నీ సపత్నియగు లీల అట కరిగినది. ఈ లీల నీ ముందు మూర్ఛనందినప్పుడే పద్ముని జీవము శవము కడ కరిగినది.
శ్రీ లీలోవాచ. దేవి, ఈ పేట ఎట్లు దేహమును ధరించినది? నేనాపకెట్లు సపత్ని నైతిని. పద్మిని గృహజనులు ఆపినెట్లు చూచుచున్నారు. వారేమనుచున్నారు? నాకు చెప్పుము.
శ్రీదేవ్యువాచ. లీలా, నీవడిగిన దానిని చెప్పుచున్నాను వినుము. స్వవృత్తాంతమును మరణాంతర దుర్దశను గ్రహింపగలవు.
విదూరథ రూపియును నీ భర్తయునగు పద్ముడు ఆ శివగృహముననే ఈ జగద్భ్రాంతిని దర్శించుచున్నాడు.
ఈ యుద్ధము, జనులు, మరణమును మున్నగునవన్నీయును భ్రాంతిమంతములు.
భ్రాంతి వలననే లీల ఇతని భార్య అయినట్లు కనబడినది. నీవును ఆపెయు కూడా స్వప్నతుల్యులే.
ఇదంతయు నీ భర్తకు స్వప్నమైనట్లు మీకు కూడా ఇదంతయును నేనను కూడా స్వప్నమే అని గ్రహింపుము.
ఈ జగత్తు ఇట్లు ప్రతిభాసించుచుండుట వలన దృశ్యమని చెప్పబడుచున్నది. ఈ తత్వమును గ్రహింపగలిగిన దృశ్యత్వము నష్టమైపోవును.
ఈ ఆత్మ ఒక్కటియే సంపూర్ణ సత్యము. దీనిని ఆశ్రయించియే నీవును నేనును ఈ రాజును విజృంభించితిమి.
ఈ రాజు మున్నగువారును మనమును ఆత్మ నుండియే జన్మించియున్నట్లు సుహాసినియును విలాసినియును చెంచల వదనయును నవయవ్వనశాలినియును కోమల ఉదార స్వభావయును మధుర హాసినియును కోకిల స్వరయును మన్మథ మదమందగతియును ఉత్పల నేత్రయును పీన పయోధరయును కాంచన గౌరాంగియును బింబాధరయును రాజమహిషియునగు లీల కూడా అట్లే ఉత్పన్నయ్యున్నది. ఈపే పద్ముని మనోవృత్తి వలన ఉద్భవించినది. నీ భర్త మరణించిన వెంటనే అతని చిత్తము లీలాకృతిని దాల్చి అందుండియే ఈ లీల వెలువడినది. అతని సంకల్పముననుసరించియే అతడు నిన్ను బోలు లీలను బయట కాంచగలిగినాడు.
చిత్తము ఆది భౌతిక భావమును దాల్చినప్పుడు ఆది భౌతిక భావమును పరమార్థ సత్యమనియు ఆతివాహికమును కల్పన అనియు తలపోయును.
ఆది భౌతిక భావమును మిథ్యయని తలచినప్పుడు ఆతివాహిక భావమే సత్యమై నెగడును.
నీ భర్త మరణమూర్ఛానంతరము పునర్జన్మ భ్రమయందు పడి వాసనా రూపిణియగు లీలను పొందినాడు. అందువలన నీవే ఆ లీలవై ఉన్నావు.
చిదాత్మ సర్వగత మగుట వలన నీవు కూడా వాసనామయమగు మరొక శరీరమును నిన్ను పోలిన దానిని కాంచితివి. ఆ లీల కూడా నిన్ను కాంచగలిగినది.
సర్వగమగు బ్రహ్మవస్తు వెచ్చట ఏ రూపమగు వాసనలు కనుచుండునో అచ్చట ఆ తీరుగునే స్వప్నము వలె కాంచబడుచుండును.
ఆత్మ సర్వవ్యాపియును సర్వశక్తియుతమును నయ్యున్నది. దృఢ వాసనా బలానుసారము కనబడుచు ప్రకాశింపబడుచు వెలయుచుండును.
ఈ దంపతులిరువురును మరణమూర్ఛానంతరమిట్లు బుద్ధిబలమున సంకల్పించుకొనిరి. వీరు మా తల్లిదండ్రులు, ఇది మా దేశము, ఇది మా ధనము, ఇది మా కర్మ. మేము ఇట్లు వివాహమునర్చుకొని ఏకమైతిమి. వీరు మా పరిజనులు.
లీల, ఈ విషయమున సంగతమకు దృష్టాంతము స్వప్నము. ఈ లీల నన్ను అర్చించి నేను విధవ నవకుందును కాక అని ప్రార్థించినది. నేను ఈ వరము నిచ్చితిని. అందువలన ఈ బాల భర్త మరణింపక మున్నే మరణించినది.
నేను మీ చేతనాంశమును చేతితమనర్చు కులదేవిని, పూజ్యురాలను. నా స్వభావం ఇట్టిదే.
పిదప ఆ లీల యొక్క జీవము ప్రాణముతో గలసి దేహము నుండి వెలువడినది. మరణమూర్ఛానంతరము ఆపై స్వసంకల్పానుసారము చిత్తాకాశమున అనుభవింపదొడగినది.
అనంతరము హరిణ నయనయును చంద్రవదనయును నగు ఆ లీల సూర్యకిరణ వికసితమగు పద్మము వలె పూర్వవాసనలను అనుసరించి వికాసమునంది మనోహరుడగు భర్తననుభవింప పూర్వస్మృతిననుసరించి పద్మగృహ మండపమున కరిగి అతన్ని కలుసుకొనెను. ఓ ఇది వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు లీలోపాఖ్యానమున మరణ సమనంతర దేహ ప్రతిభావర్ణనమను ద్విపంచాశ సర్గము. ఓ.
ఈ సర్గుల వివరణలు అవసరమైన వాళ్ళు చేతులెత్తండి. చంద్ర.
అన్మ్యూట్ చేసుకో. జయచంద్రనాయుడు.
జై శ్రీరామ్ గురుగారు. గురుగారు, ఇప్పుడు మేము భార్యాభర్త ఇద్దరు ఉన్నాం గురుగారు. ఒకరికేమో బలమైన కోరిక ఉంది, మళ్ళీ జన్మెత్తాం గురుగారు. ఇప్పుడు మా పార్ట్నర్కి మోక్షానికి వెళ్ళ నుండి ఆ మోక్షదారులు వెళ్ళినప్పుడు మోక్ష ప్రాప్తి కలిగింది అనుకోండి. ఇప్పుడు నాకు మళ్ళీ అక్కడ ఇదే పార్ట్నర్ మారుతుంది కదా గురుగారు.
నీకు ఇంతకుముందు వచ్చిన పార్ట్నర్స్ కానీ, భాగస్వామి, జీవిత భాగస్వామినులు కానీ, ఇప్పుడు వచ్చిన కనపడుతున్న భాగస్వామిని కానీ, ముందు ముందు రాబోయే జీవిత భాగస్వాములు కానీ, వీళ్ళందరూ నీ భ్రాంతి నుంచి ఉత్పన్నమవుతున్నారు. నీ భ్రాంతి నుంచి ఉత్పన్నమైన వాళ్ళు అయినప్పటికీ, అంటే నీ కోరికల వల్ల ఉత్పన్నమైన వాళ్ళు అయినప్పటికీ, నీ కర్మల వల్ల ఉత్పన్నమైన వాళ్ళు అయినప్పటికీ, ఆ ఉత్పన్నమైన వాళ్ళకి మరలా ప్రత్యేక సత్తా అనుభవం కలుగుతుంది. ప్రత్యేక సత్తా అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వం అనేది వాళ్ళకి మళ్ళీ ప్రకాశిస్తూ ఉన్నది. నీ భ్రాంతి గురించే ఉత్పన్నమైనప్పటికీ కూడా ఇక్కడ నా భ్రాంతిలో నా పార్ట్నర్ ఉత్పన్నమైందా, లేకపోతే ఆమె భ్రాంతిలో నేను ఉత్పన్నమయ్యానా అన్నదానికి ఆ ప్రశ్నకి ఇప్పుడు ఈ స్థితికి వచ్చిన తర్వాత అర్థం ఉండదన్నమాట. ఎందువల్లంటే మీరిద్దరూ మీ భ్రాంతుల వల్లనే ఉత్పన్నమయ్యారో, లేకపోతే మీ ఇంట్లో పనిచేసే పని మనిషి భ్రాంతి వల్ల ఉత్పన్నమయ్యారో, ఎవరి వల్ల అయినా ఉత్పన్నం కావచ్చు, లేకపోతే మీ బిడ్డల వల్ల ఉత్పన్నమయ్యారు, అది ఎలా అయినా కావచ్చు, ఎటు నుంచైనా జరగవచ్చు. కానీ మీకు ఈ అనుభవం కలుగుతున్నది. అనుభవం కలిగే చోట ప్రతి చోట ఎక్కడెక్కడైతే ప్రత్యేక వ్యక్తిత్వము, అస్తిత్వం అనేది అనుభవానికి వస్తూ ఉన్నదో, ఆ ప్రత్యేక అస్తిత్వం ప్రతి ఒక్కటి కూడాను మరలా నీలాగానే ఆలోచన చేసి అనేక బ్రహ్మాండాలకి, స్వీయ బ్రహ్మాండాలకి కారణం అవుతూ ఉంటుంది, స్వీయ జీవిత అనుభవాలకి. అసలు దీనికి అంతు లేదనమాట, దీన్ని ఊహించడానికి వీలు లేని స్థితి ఇది. కానీ జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఊహించడానికి ఏమీ లేదు ఇక్కడ అనే విషయం అర్థమవుతుంది. ఉంది అనుకున్నప్పుడు లెక్క పెట్టడం సాధ్యం కానీ అసాధ్యం కానీ, అది లేనిదే అని చెప్పి తెలిసినప్పుడు దాని గురించి ఎవడు పట్టించుకుంటాడు?
అర్థమవుతుందా నేను చెప్తున్నది?
అర్థమైంది. అర్థమైంది.
కాబట్టి ఇక్కడ ఎవరి కోసం ఇప్పుడు పద్ముని బ్రహ్మాండం ఉంది. లీలాదేవి పద్ముని బ్రహ్మాండం నుంచి విధువ్రతుని బ్రహ్మాండం దగ్గరికి వెళ్ళింది. ఇక్కడ నుంచి లీలాదేవి. అక్కడ కూడా అనేక మంది జనాలు కనిపించారు. అలానే ఉన్నారు చాలా వరకు, కొద్దిగా మార్పులు కనిపించినాయి. అక్కడ ఒక లీలాదేవి ఉన్నది. ఆ లీలాదేవి ఎవరి నుంచి ఉత్పన్నమైంది? పద్ముడు అనే ఆయన యొక్క సంస్కారం నుంచి ఉత్పన్నమైనది. ఆయనకి ఎటువంటి సంస్కారం ఉన్నది? ఆయన పూర్వజన్మలో అంటే పద్ముడుగా ఉన్నప్పుడు ఆ విద్యువ్రతుడికి తన భార్య పట్ల సంపూర్ణమైన ప్రేమ ఉన్నది కాబట్టి, ఇష్టము ఉన్నది కాబట్టి, ఆమె యందు ఎటువంటి వ్యతిరేక భావం లేదు కాబట్టి తిరిగి అటువంటి ఆమెయే ఆయనకి భార్యగా వచ్చింది. అది ఎక్కడి నుంచి ఉత్పన్నమైంది? ఆయన సంస్కారాల నుంచే, వాసనల నుంచే ఉత్పన్నమైనది. అయితే ఆ లీల పద్ముని బ్రహ్మాండంలో ఉన్న ఈ లీల సరస్వతీదేవితోటి ఇప్పటిదాకా ప్రయాణం చేసి మనకి ఇదంతా చూపించిన ఆ లీలాదేవి ఎవరైతే ఉన్నారో అటువంటి అభిరుచులే కలిగి ఉంటుంది, అటువంటి రూపలావణ్యాలు కలిగి ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ ఆమె ప్రయాణం ఎటు సాగుతుందో తెలియదు. ఆమె చేసే అభ్యాసాలను అనుసరించి వీటిని అనుసరించి సాగుతుంది. ఈ విధంగా పద్ముడు విధురథుడు కావటము, మరలా మేమిద్దరమే కలవాలి అని చెప్పి అనుకునే దాంట్లో అది ఒక అభిలాష మాత్రమే తప్ప వాళ్ళకి అసలు అస్తిత్వమే లేదు. సరస్వతీదేవి కూడా అదే మాట చెప్తున్నారు, నేను కానీ నీవు కానీ ఇంకోళ్ళు కానీ నేనున్నాను మీరు లేరు అన్నది ఏమి లేదు. ఇదంతా కూడాను దేవతాత్వము కానీ మానుషత్వం కానీ లేకపోతే ఆసురత్వం కానీ ఇతరమైన పశుపక్షాది తిర్యగ్యోనిత్వం కానీ ఏదైనా సరే సర్వము కూడాను ఈ వాసనలు సంస్కారమయాలే తప్ప ఒక్క ఆత్మనే ఆశ్రయించుకొని ఉన్న అనంత జగత్తులే తప్ప ఇక్కడ వేరే ఏం లేదన్నది ఇక్కడ సారాంశం. కాబట్టి ఈమె ఎవరు, నా నుంచి ఈమె ఉత్పన్నమైందా నా కోసం, లేకపోతే ఆమె కోసం నేను ఉత్పన్నమయ్యానా అన్న ప్రశ్న కూడా లేదు ఇక్కడ. ఇప్పుడు నీకు నీవు అనుభవానికి వస్తూ ఉన్నావు ఈ విధంగా. ఇప్పుడు ఈ స్థితిలో నీ గతి ఏమి కానున్నది అన్నదే నీకు ప్రధానం. కానీ ఈమె ఏమవుతుంది అన్నది మరలా దృశ్యభ్రాంతికి సంబంధించింది. ఈమె మళ్ళీ నాకు భార్య అవుతుందా అన్నది కూడాను దృశ్యభ్రాంతికి అజ్ఞానానికి సంబంధించిన మాట. స్పష్టంగా ఉంది ఇప్పుడు నేను చెప్పింది.
అర్థమైంది.
కాబట్టి ఎవరు ఎవరికి ఏమీ కారు నిజానికి. అలానే కాని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఈ బ్రహ్మాండం కానీ మరో బ్రహ్మాండం కానీ రాబోయే వాటిని కానీ పోయిన వాటిని. ఎందువల్లంటే అవి ఎప్పుడూ లేవు.
ఇప్పుడు ఈ బోధ మీరు విన్నప్పటికీ కూడాను మళ్ళీ కొంత గందరగోళం, సంశయాలు ఉత్పన్నం అవుతూనే ఉంటాయి. ఎందుకంటే అభ్యాస బలం చాలనందువల్ల. దీనికి మీరు తత్వాలు వింటూ ఉండండి. ఇప్పుడు విధానం వరకు పూర్ణైంది, విరాగం విధానం పూర్తయినాయి. ఇప్పుడు విముక్తి అనేది వస్తూ ఉన్నది, సిద్ధం అవుతూ ఉన్నది ఇప్పుడు నా దగ్గర. ఇవన్నీ నిత్యం వింటూ ఉంటే మీకు నిరంతరం నా తోడు ఉన్నట్లే. ఇప్పుడు ఎలా అయితే సరస్వతీదేవి లీలాదేవికి ఎప్పుడు దగ్గరే ఉంటూ ఉండడం అనేది వరాన్ని పొందిందో అటువంటి వరాన్ని మీరు పొందినట్లే. ఇది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఇవి పాటలే కదా, ఇంతకుముందు ఒకసారి విన్నాం కదా అని అనుకోవద్దు. అది గురువాక్యాలు, మాటి మాటికి మాటి మాటికి వినాల్సిందే. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇక మన సత్సంగాలు, మన అభ్యాసాలు అనేవి కూడాను ఇప్పటి ఈ దృశ్య నియతిని అనుసరించి ఎంతకాలం సాగాలో, ఎంతకాలం ఈ శరీరాలు ఉంటాయో అంతకాలం చేస్తూ ఉంటాం. ఇదే సంస్కారాన్ని మీరు బలీయం చేస్తున్నారు కాబట్టి ఈ సత్సంగంలో సభ్యులైన ప్రతి ఒక్కరూ కూడాను వారి వారి కృషిని, ప్రస్తుత కృషిని అనుసరించి భవిష్యత్ దృశ్యాన్ని పొందుతారు. భవిష్యత్ దృశ్యం మరలా ఉత్తమోత్తమైన సత్సంగమే అయినప్పుడు చిన్నతనం నుంచే దీని యందు ఆసక్తి కలిగి, అంటే అటువంటి అనుభవం కలుగుతుంది ఆ జన్మలో కలిగి పరిణతి పొంది సంపూర్ణమైన ముక్తి సామ్రాజ్యాన్ని అనుభవించడం అనేది సాధ్యం అవుతుంది అనమాట. ఇదే ఈ జన్మలో ముక్త, మరో జన్మలో ముక్త అని చెప్పి చెప్పేది. ఎలా చెప్పవచ్చు అంటే అతడు ఇప్పుడు నిర్ణయం చేసేసాడు. ఏమని? నేను ఈ దారిలో ఉంటాను తప్ప ఈ అన్యమైన దానికి నేను వెళ్ళను, ఈ పనులు చేసుకుంటూ ఉంటాను, నేను ఈ తత్వాన్నే తెలుసుకుంటూ ఉంటాను, జీవితం ఎట్లయినా పోయేదే ఏమి చేసినా సరే, కాబట్టి పనికొస్తే ఇది పనికొస్తుంది, అవి మాత్రం పనికిరావు అని చెప్పి నిర్ణయం చేసుకొని ఎవడైతే ఉంటాడో వాడు సగం దూరం గడిచాడు. తక్కిన సగం దూరాన్ని ఈ జన్మలో పూర్తి చేస్తాడా, వచ్చే జన్మలో పూర్తి చేస్తాడా అన్నది మాత్రమే మిగిలి ఉంటుంది. ఖచ్చితంగా పని పూర్తవుతుంది, అందులో ఏమాత్రం సంశయం లేదు. ఎందుకంటే ఇప్పుడు చేసిన నిర్ణయం తర్వాత కూడా నిర్ణయం అవుతుంది. మరి అదేగా వశిష్ఠ బ్రాహ్మణుడి విషయంలో కానీ, పద్ముడి విషయంలో కానీ, విదూరథుడి విషయంలో కానీ కనపడుతున్నది మనకి, లీలాదేవి విషయంలో కనపడుతున్నది కూడా అదే కదా. ఇక్కడ నేను, నీవు, వాళ్ళు, వీళ్ళు అనే ఇవన్నీ కూడాను ఈ భ్రాంతిలో భాగాలుగా అనుభవానికి వస్తున్నాయి తప్ప వేరే ఏం లేదు. విషయం అర్థమైందా ఇప్పుడు?
అర్థమైంది గురు.
కాబట్టి ఈ అద్భుతమైన ఈ జ్ఞానం మన చెవిని పట్టడం, ఈ జీవం నందు ఆ సంస్కారం ఉత్పన్నం అవటం, ఆ విధంగా ఆలోచనలు సాగటం, ఇంతకుముందు ఎప్పుడూ పరిచయం లేని కొత్త ఆనందం మనకు పరిచయం కావటం ఎంత గొప్ప విషయం ఇది.
అవును గురు.
కాబట్టి ఈ విధంగా ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం, మేలు జరుగుతుంది. ప్రశ్నించటానికి చిన్న ప్రశ్న పెద్ద ప్రశ్న అనే ఆలోచనే చేయొద్దు ఎవరు కూడా.
ప్రతి ప్రశ్న ప్రతి ఒక్కరికి ఉపయుక్తమే. ఇది మనకు తెలిసిందే కదా, ఇంత చిన్న ప్రశ్న వేశాడేంటి ఈయన, ఏమేంటి ఇటువంటి ప్రశ్న వేసింది, ఇంతకాలం గురువు గారితోటే ఉండి అని చెప్పి ఎవ్వనుకోవద్దు. ఎవరి దారి వారిది, ఎవరి సమస్య వారిది, ఎవరి రోగం వారిది, ఎవరి జ్ఞానం వాళ్ళది. క్లియర్గా ఉందనుకుంటాను. అందువల్ల తనకు తాను తనకు వచ్చిన రోగానికి తాను మందు వేసుకోవాలి, తనకున్న సమస్యని తానే తీర్చుకోవాలి, మరొకడు ఎవడు తీర్చేవాడు ఉండడు. ఇది మనకు జీవితంలో కూడా అనుభవానికి కనిపిస్తూ ఉన్నది కదా. కాకపోతే ఏంటంటే అజ్ఞానం వల్ల అందరూ స్వార్థపరులండి, ఎవరిది వాడే చూసుకున్నాం. నిజానికి అదే జరిగేది ఎప్పుడు కూడా. ఇది స్వార్థపరత్వం ఏముంది, నీ తిండి నువ్వు తింటున్నావు, నీ ఆలోచన నువ్వు చేస్తున్నావు, నీ అభిరుచులు నీకున్నాయి, నీ ప్రయత్నాలు నీకున్నాయి, అందరూ అంతే కదా.
అవును గురు.
కాబట్టి ఇందులో ఇది చాలా సహజంగా ప్రాకృతికంగా ఉన్నదే తప్ప ఇక్కడ ఏదో విడ్డూరంగా ఏదీ లేదు, అంత స్పష్టంగానే ఉంది. కాబట్టి మన కర్తవ్యం ఏమిటన్నది మనం దర్శనం చేసి చూడండి, ఈ సత్సంగం ఎంత సంతోషంగా హాయిగా ఉన్నదో. ఆ పరమజ్ఞానం ఒక్కోటొక్కోటి కొంచెం శ్రమ పడ్డాం మనం. కొన్ని క్లాసులు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, లేకపోతే అంతగా అర్థమవుతున్నా కాకపోతున్నా సరే, ఆ పూర్వపుణ్యం ఫలించడం వల్ల, ఉత్తమ సంస్కారం వల్ల, దైవానుగ్రహం వల్ల మనం దీంట్లో అలానే కూర్చొని ఉండటం వల్ల క్రమంగా గాడిలో పడిపోయినాయి జీవితాలు, ఆలోచనలు. గమనించారా లేదా?
అవును గురు. గమనించాను.
సో ఈ విధంగా మనం ముందుకు సాగుతున్నట్లయితే ఉత్తమోత్తమైన స్థితికి చేరటానికి ఆటంకమే ఉన్నది. ఈ దృశ్యాన్ని మించిన సుందరమైన దృశ్యం ఏమున్నది సృష్టిలో? నిన్న మొన్న వచ్చింది కదా సత్సంగ దృశ్యం దొడ్డదిరా అని. కాబట్టి సత్సంగ దృశ్యాన్ని సంపాదించాలి. దీని సంపాదనే నిజమైన ఆస్తి. దీన్ని ఆస్తిగా గుర్తించిన వాడు ఇంకో దానికోసం ఎందుకు ప్రయత్నం చేస్తాడు? ఇప్పుడు ఎవరెవరికి ఏ ఆస్తులో ఎందుకు విశ్వాసం ఉందో వాటిని వాళ్ళ శక్తి కొలది సంపాదిస్తారు, వాళ్ళ తెలివి కొలది. కాబట్టి దేనిని ఆస్తిగా గుర్తించాడో అతడు దానికోసమే వెళ్తున్నాడు. సుఖాన్ని లేకపోతే భౌతిక సుఖాన్ని ఆస్తులుగా గుర్తించేవాడు ఆ సుఖాల వెంట పరుగులు తీస్తాడు. కాదు, ఇళ్ళు, భూములు, బంగారము, వెండి, బట్టలు, లేకపోతే పదవులు, ఇవి సుఖంగా ఆస్తులుగా పరిగణించేవాడు వాటి వెంట పరుగులు తీస్తాడు. ఆత్మయే ఆస్తి, పరమజ్ఞానమే ఆస్తి అని చెప్పి అనుకునేవాడు దాని వెంట పరుగు తీస్తాడు. వాటి వాటి ఫలితాలు వాటికి స్పష్టంగా ఉన్నాయి. అంతా దృశ్యం మాత్రమే. దృశ్యము కేవలం ఆత్మస్వరూపమే తప్ప దానికి ప్రత్యేకమైన సత్త లేదు, ప్రతిపత్తి లేదు. ఏ విధంగా అయితే సముద్రంలో కెరటాలు వస్తూ ఉంటాయి, ఆటు పోటు రెండిట్లో కూడాను కెరటాలు చిన్నగానో పెద్దగానో వెనక్కి లాగుతానో ముందుకు వస్తూనో జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతి కెరటము కూడా అనంత కోటి కెరట సమన్వితం.
అనంతకోటి అలలతోటి అది నిండి ఉన్నది. ఎక్కడికక్కడ ఏ అల కాకల అల దాని వ్యవహారం, దాని ప్రయత్నము, దాని అస్తిత్వము ప్రత్యేకమే. నిజానికి నీటికి తప్ప ఇక్కడ కెరటాలకి అస్తిత్వమే లేదు. అవి వస్తున్నాయి, అలా కనపడుతున్నాయి. ఒక్కోసారి పోటులాగా, ఒకసారి ఆటులాగా ఎక్కడికక్కడే కనిపిస్తూ ఉన్నాయి. పెద్ద కెరటంలో అనేక అనేక చిన్న కెరటాలు కలిసి ఉన్నాయి. ఇవన్నీ మాయమైపోతూ ఉన్నాయి. పెద్ద కెరటానిది ఒక ఆయుష్ అయితే చిన్న కెరటానిది ఇంకొక ఆయుష్. ఆయుష్లో ఆది అంతం అనేది ఉంటూ ఉంది, మధ్యకాలం ఉంటూ ఉంది. ఇది అన్నిటికీ సమానమే. కానీ అక్కడ ఉన్నది నీరు మాత్రమే. ఆ నీరే పరమ చైతన్యం. ఆ కెరటమే ఈ జగత్తు, జీవితాలు. ప్రతి జగత్తులోని చిన్న చిన్న జీవితాలే ఆ చిరు కెరటాలు. పెద్ద కెరటంలో భాగంగా కనిపిస్తున్న చిరు కెరటాలు అవే ఈ జీవితాలు. ఇవి పుడుతూనే ఉంటాయి. ఆ పెద్ద కెరటం మాయమయ్యే లోపు అనేక అనేక కోటాను కోట్ల చిన్న కెరటాలు పుట్టి మాయమైపోతూ ఉంటాయి మధ్యలోనే. పెద్ద కెరటం మాయమైపోయినప్పుడు అన్నీ మాయమైపోతాయి. కానీ ఎన్ని మాయమైనా దీని మూల వస్తువు ఏదైతే ఉందో అది ఎప్పుడూ పుట్టడం లేదు, పోవటం లేదు, అది అలానే ఉంది. ఒక్క చిన్న బిందువు కానీ తుంపర కానీ నాశనం కావటం లేదు. ఆ జలం ఎంత స్థాయిలో ఎంత పరిమాణంలో ఉందో అంత పరిమాణపు జలం అట్లనే ఉంది, ఎక్కడికి పోలా. ఈ కెరటాల సందర్శనము, సందడి ఇవి కనిపిస్తున్నాయి. కనిపించి దాంట్లో ఆ గోల్లో పడ్డ వాళ్ళు నీటిని మర్చిపోతున్నారు. ఇది ఉప్పెన అంటున్నారు, కాదు ఇది జలాభావ స్థితి అంటున్నారు. ఇలా అనుభవాలు కలుగుతున్నాయి. ఇంతే ఈ జీవితం అంతా కూడా. దీనిని ఇంకా వివరంగా తెలుసుకోవటానికి సంపూర్ణంగా అలా మనస్సు దాన్ని స్పష్టంగా నిరంతరము సెకండ్ తెంపు లేకుండా దర్శించడానికి, క్షణమాత్రం కూడా తెంపు లేకుండా దర్శించడానికి అలవాటు పడాలి. అప్పుడు ఈ జగత్తు కేవలము ఆత్మవైభవ తుల్యం అవుతుంది. కేవలం ఆత్మవైభవంగా కనిపిస్తుంది అంతే. ఆ వైభవాన్ని నీ ఇష్టం వచ్చినట్లు ఉంచుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. నువ్వు మానేసినా ఉన్నావు, జగత్తుని అనుభవిస్తున్నా కూడా ఉన్నావు. నీ స్థితికి ఎప్పుడూ లోటు లేదు. ఇది తత్వం. అయితే దీంట్లో ఉండే వివరణల్ని మాటి మాటికి మనం తెలుసుకుంటూ అభ్యాసం చేస్తూ ముందుకు సాగాలి. మహాత్ములైన వాళ్ళు సృష్టి ఆది నుంచి కూడా వాళ్ళు చేస్తున్నది అదే. ఎంతకాలం నుంచి అయినా సరే ఈ జన్మలు, ఈ ఆయుష్ పొంది ఉన్న వాళ్ళు అయినప్పటికీ, చిరకాలంగా ఉంటున్న వాళ్ళైనప్పటికీ వాళ్ళు నిత్య సత్సంగ అభిలాషులై ఉంటూ ఉన్నారు.
ఆ ఆసక్తిని ఎప్పుడూ వీడడం లేదు. ఎందుకంటే ఈ జ్ఞాన ఆస్వాదనకి అసలు అంతు అనేది లేదు. దీంట్లో ఇది పాతబడిపోయింది, ఇంక విన్నదే కదా అన్నది ఎప్పుడు అనిపించదు. దానికి అనంతంగా ఉంటూ ఉంటుంది అనమాట. ఆ సముద్రం ఎదురుగా కూర్చుంటే ఒకళ్ళకి ఒకళ్ళకి పోలికనేం చెబుతాం? దేని ప్రత్యేకత దానిదే కదా. అసలు ఒక అలన బోలిన ఇంకొక అల ఉంటుందా అసలు ఎక్కడైనా?
ఉండదు గురు.
ఎప్పుడూ ఉండదు. ఆ విధంగానే ఈ అనుభవాలకి, ఈ జ్ఞాన ఆస్వాదనకి అంతు లేదు. తృప్తి కలగని క్షణం లేదు. నాకు అయిపోయింది, నేను తృప్తి చెందాను అన్న క్షణం కూడా ఉండదు. తృప్తి కలగని క్షణము ఉండదు. ఎప్పటికప్పుడు తృప్తి. అలానే ఇది అయిపోయింది అనటానికి కూడా ఉండదు. ఇంతకంటే గొప్ప వరం ఏమున్నది? ఇది తత్వం. ఇంకేమున్నాయి సంశయాలు?
ఏం లేదు గురు. జై శ్రీరామ్.
కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ మాటల్ని, వివరణని మళ్ళీ మళ్ళీ వినండి. నేటికి స్వస్తి. రేపు కలుద్దాం. జై సద్గురు.
జై సద్గురు రామస్వామి.
జై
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 శ్రీరామ్ స్వామి.
సద్గురురామ్.
శ్రీరామ్ స్వామి, జై సద్గురు.
జై జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.